Astroyogi మొదటి జ్యోతిష సంప్రదింపులు ఉచితం. ఈ రోజే డౌన్లోడ్ చేసుకోండి.
మేషరాశి ఓవర్వ్యూ.
ఈరోజు మీ యొక్క స్వయం సంకల్పం, సహజ కౌశలం, జ్ఞానం, ఆత్మ ప్రబోధనలపై అటెన్షన్లో ఉండండి. మీ స్నేహితులు, కుటుంబ సభ్యులు ఇచ్చే అర్థవంతమైన, ఉపయోగకరమైన సలహాల కంటే ఎక్కువగా మీ అంతరాత్మ కూడా మీకు మంచి ప్రబోధనలను వినిపిస్తుంది. దీనిని పాటించండి. మీరు దీని మాటలను వినకపోతే భవిష్యత్తులో నష్టాలను ఎదుర్కొనే ప్రపంచం ఉంది.
మేషరాశి రొమాన్స్.
ఈరోజు మీ భాగస్వామిని చూడటానికి మీరు ప్రయాణం చేయవచ్చు, లేకపోతే మీరిద్దరూ కలిసి ఒక ట్రిప్పై బయలుదేరి వెళ్ళవచ్చు. స్నేహితులను, కుటుంబ సభ్యులను వదిలివేసి కేవలం మీరిద్దరూ ఒకరికొకరు అన్నట్లుగా ఉండి కాలం గడపటానికి అవకాశం దొరుకుతుంది. ఇద్దరూ తమ బిజీగా ఉండే జీవితాలతో కాసేపు దూరంగా ఉంటూ అన్యోన్యంగా కలిసి ఉండటానికి ఇది ఒక మంచి అవకాశం వంటిది. అలాగే జ్ఞాపకం ఉంచుకోండి, అసలు ముందుగా మీరు ఈ వ్యక్తి ప్రేమలో ఎలా పడ్డారు అని. మీరు ఒక వెచ్చని ప్రేమపూరితమైన సాయంకాలాన్ని ఎంజాయ్ చేస్తారు ఈరోజు.
మేషరాశి కెరియర్.
వైద్య రంగంలో ఉండే వైద్యులు, ఇతరులు మొత్తం తలమునకలుగా ఉన్నట్లు ఫీల్ అవుతారు. అలాగే తమ ప్రత్యేక రంగాన్ని విడిచి బయట ఉండే జీవితాన్ని గురించి ఊహించుకుంటూ ఉంటారు. ఫోకస్ అయ్యే ఉండండి. ఇటువంటి ఇబ్బందికరమైన పరిస్థితి తొందరలోనే సమసిపోతుంది. మీరు ఎంచుకున్న సరైన మార్గమే ఇటువంటి అప్పుడప్పుడు సంభవిస్తూ ఉండే చిన్న తుఫాన్ లాంటి దాన్ని భరిస్తూ ఉండాలి ఉండాల్సి వస్తుంది. మరి
మేషరాశి ఫైనాన్స్.
మీలో ఉండే చురుకుదనం మిమ్మల్ని మీ ఆర్థిక లక్ష్యాలను చేరుకునేలా చేస్తుంది. అలాగే మీకు మరికొన్ని అవకాశాలను కూడా కలుగజేయవచ్చు. విజయ పథం వైపు ఉద్యోగంలో కూడా అభివృద్ధిని సాధించి పెట్టవచ్చు. మీకు ఆశాజనకమైన ఆర్థిక లక్ష్యాలను మీ అంతట మీరు నిర్దేశించుకోవటం మిమ్మల్ని విజయాన్ని సాధించే వైపు ఉసిగొలుపుతుంది. విజయాన్ని సాధించడానికి కష్టపడి పనిచేయటం, అలాగే కొన్ని కఠినమైన చర్యలు అవసరమవుతాయి మీకు. ప్రోత్సాహకరమైన దృక్పథాన్ని అలవర్చుకోవడం చాలా శక్తివంతమైనదని తెలుసుకోవాల్సిన టైం ఇది. ఎందుకంటే చేతగానితనంతో ఉన్నామన్న భావనలు మిమ్మల్ని మీ ఆర్థిక లక్ష్యాలు సాధ్యమవుతున్న అవకాశాలను చెడగొట్టవచ్చు.
మేషరాశి హెల్త్.
మీరు వాస్తవంగా చాలా ఫిట్గా ఉన్నట్లు ఫీల్ అవుతారు ఈరోజు. అందుచేత ఆరోగ్యం గురించి చెప్పవలసిన చేదు వార్త ఏమీ లేదు. ప్రస్తుత తరుణంలో మీ ఆరోగ్యం ఉన్నత స్థాయిలోనే ఉంది. కులాసాగా, ఆనందంగా, యథేచ్ఛగా సాగిపోతున్న మీ ఆరోగ్యాన్ని ఎంజాయ్ చేయండి. మీ యొక్క మానసిక, భౌతిక శక్తి ఈరోజు అత్యున్నత స్థాయిలో ఉంది. మీరు అత్యంత శక్తివంతులనే భావనను మీలో కలిగిస్తూ వాకింగ్ కోసం బయటకు వెళ్ళండి, లేకపోతే మీకు ఇష్టమైన ఆటలు ఏమైనా ఆడండి. మీ శక్తి స్థాయి ఈరోజు ఉన్నత దశలోనే ఉంది. మీ మనసు కూడా ఉర్రూతలూగుతోంది సంతోషంతో.
వృషభ రాశి ఓవర్వ్యూ.
ఈరోజు మీరు ముందుకు వెళ్లే ప్రయత్నంలో మీ ఉద్దేశం, పథకం కూడా మీ స్వయం నమ్మకమే. మీకు తెలిసిన మిమ్మల్ని ప్రేమించే వారిని కూడా మీరు నమ్మడానికి ఎందుకు సంకోచిస్తున్నారో కారణాలు తెలుసుకోవలసిన సమయం ఇది. మీరు వాస్తవంగా చెప్పాలంటే మీ కుటుంబ సభ్యులను, స్నేహితులను ఎంతో తక్కువగా అభిమానిస్తారు.
వృషభ రాశి రొమాన్స్.
ఈరోజు మీరు కొంచెం నిరుత్సాహానికి గురవుతారు. ఈ మధ్య కలిసిన కొంతమంది కాబోయే భాగస్వాములు తమ ప్రయత్నాలను విరమించుకున్నారని, వారు ఆశించిన ప్రమాణాలు మీలో తక్కువగా ఉన్నాయి కాబట్టి మీ ఆశలు ఇంకా ఎక్కువగానే ఉన్నప్పటికీ సరైన భాగస్వామిని కనిపెట్టడానికి టైం పట్టవచ్చు. ఇంకా అలాగే మీరు కూడా మీరు ఆశించిన వ్యక్తిని ఇంతవరకు కలుసుకోలేకపోయారు కాబట్టి అతిగా డిసప్పాయింట్ కావచ్చు. అయితే ఇంకా టైం ఉంది, అన్నీ సవ్యంగానే జరుగుతాయి.
వృషభ రాశి కెరియర్.
ప్రస్తుత తరుణంలో మీరు అన్ని విషయాలలోనూ శిఖరాగ్రాన్నే ఉన్నారు. ప్రతిదీ మీ అధీనంలోనే ఉంది. మీ బాధ్యతలను నెరవేర్చడంలో కూడా మీరు ముందే ఉన్నారు. అన్నీ ఇలాగే సాగిపోతూ ఉండనివ్వండి. అన్ని విషయాలు మీకు అనుకూలంగానే ఉంటాయి. మీరు పెద్దగా బాధపడనవలసింది ఏమీ లేదు. ఇదివరకు మీరు ఎలా చేస్తూ ఉండేవారు అలాగే సరైన పనులను సరైన టైంలో, సరైన రీతిలో, సరైన మార్గంలో చేస్తూనే ఉండండి.
వృషభ రాశి ఫైనాన్స్.
విదేశాల నుండి వచ్చే వార్తలన్నీ ఈరోజు మీ లాభాల గురించే. మీరు విదేశాలలో ఉండే క్లయింట్లకు సేవలు అందించే పరిశ్రమలో పనిచేస్తూ ఉంటే మీకు ఈరోజు అతి ప్రోత్సాహకరమైన రోజు. ఆర్డర్ల కోసం ఎదురు చూస్తూ మీ ఉత్పత్తి సామర్థ్యాన్ని సిద్ధపరచండి. అటువంటి డిమాండ్ను తట్టుకునే విధంగా నాణ్యత విషయంలో రాజీ పడకండి. మీకు వచ్చిన లాభాలన్నీ అదే వేగంతో తగ్గిపోతున్నట్లు మీరు గమనించాల్సి ఉంటుంది కాబట్టి.
వృషభ రాశి హెల్త్.
మీరు తినే ఆహార విషయంలో ఈరోజు మీరు జాగ్రత్త వహించవలసి ఉంటుంది. మన హావభావాలు, మూడ్స్, మన శక్తి మొదలైనవన్నీ కూడా మనం తీసుకునే ఆహారంతో ప్రత్యక్ష సంబంధం కలవని ఉండేట్టుగా అన్న విషయం మీరు తెలుసుకుపోవాలి. అందుచేత మన శరీరాలను సరైన పద్ధతిలో పనిచేటట్లు చూసుకోవాలి. ఈ శక్తిని ఉపయోగించుకుంటూ అంతేకాకుండా బాగా పనిచేస్తూ ఉండే శరీర దారుఢ్యం కలిగి ఉండేవారు చాలా వరకు జాగ్రత్త వహించకుండానే ఉంటారు. ఆనందంగా, సంతోషంగా ఈ శారీరక అవసరాలను మీ మానసిక పరమైన అవసరాలతో సమతూకాన్ని పాటిస్తూ దానికి తగ్గట్టుగానే మంచి ఆరోగ్యకరమైన ఆహార పదార్థాలతో మీ శరీరాన్ని పోషించుకుంటూ ఉండాలి. మీకు క్రొత్తగా వచ్చిన ఉత్సాహకరమైన అనుభూతులతోనూ మరియు పునరుద్ధరణతోనూ.
మిథున రాశి ఓవర్వ్యూ.
ఈరోజు మీ మైండ్కు కావలసిన శాంతి కోసం, ప్రశాంతత కోసం వెతుకుతూ మీరు దానికోసం ముందు మీలోనే వెతకండి. అది మీలోనే ఉన్నట్లు మరెక్కడో లేదని మీరు గ్రహిస్తారు. దీనికి ముందస్తుగా మీరు ధ్యానం చేయటం మొదలుపెట్టండి. లేకపోతే అంతర్లీనంగానే మీరు ప్రగతిని సాధించే మార్గాలను అన్వేషించండి.
మిథున రాశి రొమాన్స్.
మీరు ఒంటరి వారైతే ఈరోజు కాస్త కన్ఫ్యూజింగ్గా, చిరాకుగా, విసుగ్గా ఉంటారు. మీరు ఎంతో కాలంగా కన్నువేసి ఉంచిన వారితో మాటలు ఎలా కలపాలి అని, మీ మనోభావాలను ఎలా వెల్లడి చేయాలా అని. ఆ స్నేహితుడికి మీకు మధ్యలో ఒకే రీతిలో ఉండే అభిప్రాయాలు, ఆశయాలు ఉంటే ఆ వ్యక్తిని సహాయం కోసం అడగండి. మీ భావాలు కనుక సరైన మార్గంలో చేరవేయడ్డాయని అనిపిస్తే ఈ యుక్తి మీతో పాజిటివ్గా స్పందిస్తారు. మీరు తీసుకునే చొరవతో అదేవిధంగా మీరు తీసుకున్న చొరవ, ధైర్యం, మీరు చేసిన ముందడుగులు స్వీకరింపబడతాయి.
మిథున రాశి కెరియర్.
మీరు చేపట్టే చర్యలన్నీ చాలా వరకు ఆఫీసులో పని సవ్యంగా జరిగిపోతూ ఉండటానికి ఉద్దేశించినవి. మీ సిబ్బందిని, సహచరులను ప్రోత్సహిస్తూ ఉండండి. ఇప్పుడు మీరు కొంచెం క్రియేటివ్గా ఉండాలి, ఎందుకంటే ఆఫీసు సిబ్బందిలో కాస్త మందగమనం, బద్ధకం చోటు చేసుకున్నట్లు కనిపిస్తోంది. అన్ని రకాలైన ప్రోత్సాహ పథకాలను ప్రవేశపెట్టడానికి ప్రయత్నించండి. మీ లక్ష్యాలను సాధించాలంటే చివరకు ఆర్థికపరమైన ప్రోత్సాహాలను, ఉత్పాదకాలను కలుగజేయడంపై ఆధారపడవలసి ఉంటుంది. మీరు
మిథున రాశి ఫైనాన్స్.
వివిధ ఆర్థిక పథకాలపై ఈరోజు అనవసరంగా టెంప్ట్ అవ్వకండి. అవి నమ్మజాలనటువంటివి. మీరు తర్వాత అవి నిజంగా అంతే అని తెలుసుకోగలరు. క్షణంలో ధనవంతుడు అనే నినాదాలతో ఉండే ఏ పథకాన్ని కూడా నమ్మకండి, వాటిని విడిచిపెట్టండి. చివరికి ఇటువంటివి మిమ్మల్ని నష్టాల్లోకి నెట్టివేసేవి. మీరు ఈ రోజు భూమి మీదే ఉండాలి, ఊహాలోకాల్లో తేలిపోవద్దు.
మిథున రాశి హెల్త్.
ఒత్తిడి స్థాయిని ఈరోజు క్రింది స్థాయిలోనే ఉండేటట్లు ప్రయత్నించండి. ఏవో కొన్ని ఒత్తిళ్ల వల్ల మీరు ఇబ్బందులకు గురయ్యే అవకాశం ఉంది కాబట్టి ఈరోజు మీ కోపాన్ని, ఉద్రేకాన్ని అదుపులో పెట్టుకోవాలి మీరు తప్పకుండా. కారణం ఏదైనా సరే మీరు మీ యొక్క సమతౌల్యాన్ని పాటించడానికి, మీ మనసును ఉన్నత స్థాయిలో ఉంచుకోవడానికి ఓర్పు, సహనం ఈరోజు మీకు కీలకమైన అంశాలు. గడ్డం పైకెత్తుకునే ఉండండి హుందాగా.
కర్కాటక రాశి ఓవర్వ్యూ.
ఈరోజు మీరు దూర ప్రాంతాల నుండి ఒక శుభవార్త వినే రోజు. బహుశా విదేశాలలో ఉండే ఒక స్నేహితుడి వద్ద నుండి కావచ్చు, లేక కుటుంబ సభ్యుల నుండి కావచ్చు. వారి ఫోన్ కాల్ కోసం లేక ఈమెయిల్ కోసము మీరు సిద్ధంగా అందుబాటులో ఉండండి. వారు మీకు అందించే శుభవార్తను వెంటనే ఆశించండి.
కర్కాటక రాశి రొమాన్స్.
తమ పనిచేసే ఉద్యోగ రంగంలోనే ఉంటూ ఉండే జీవిత భాగస్వామి కోసం వెతుకుతూ ఉండేవారు ఈరోజు చాలా అదృష్టవంతులు. ఇప్పటిదాకా మీకు కుదిరే భాగస్వామి కోసం వెతుకుతూ మీరు చాలా అలసిపోయి కష్టపడి ఉండవచ్చు. కొంత ఆసక్తిని మీరు చూపించినప్పటికీ, మీ ఇష్టాలను పంచుకుందామన్నప్పటికీ, కానీ ఈరోజు మీరు మీ విజయాన్ని అలాగే మీరు ఆశించే వ్యక్తిత్వం, పర్సనాలిటీ ప్రమాణాలను కలిగిన వ్యక్తిని కనిపెట్టగలుగుతారు. మీకోసం ఎవరినైనా చూస్తూ ఉంటే మీ తల్లిదండ్రులు మీ దగ్గరకు ఆసక్తికరమైన ఒక ప్రతిపాదనతో వస్తారు ఈరోజు.
కర్కాటక రాశి కెరియర్.
ఈ సమయంలో పురోగభివృద్ధి సంబంధించి మీకు అవకాశాలు చాలా బాగున్నాయి. అందుచేత మీరిన్నాళ్ళు మీ ఉద్యోగానికి సంబంధించి ఒక మంచి వార్త అందుతుందని ఆశిస్తూ ఉంటే ఈరోజు ఇటువంటి శుభవార్త మీ ఆప్త మిత్రుడి వద్ద నుండి కానీ మీ సహచరుడి వద్ద నుండి కానీ అందుతుంది మీకు. మీరు మీ విప్పారిన కళ్లతో దీనికోసం ఎదురు చూస్తూ ఉండండి. ఇటువంటి అవకాశాన్ని మీరు మిస్ కావాలని కోరుకోవడం లేదు. మీకు జీతం పెరగవచ్చు, లేక ప్రమోషన్ రావచ్చు, లేక మీరు ఒక కన్ను వేసి ఎదురు చూస్తూ ఉన్న క్రొత్త ఉద్యోగం రావచ్చు. All the best.
కర్కాటక రాశి ఫైనాన్స్.
జీవితంపై మీ దృక్పథంలో మీరు చేస్తున్న మార్పులతో మీరు చాలా శక్తివంతులుగా ప్రోత్సాహకరమైన పంధాలో ఫీల్ అవుతూ ఉంటారు. మీ మూడ్ పైన, మీ బ్యాంక్ అకౌంట్ పైన మీ ప్రోత్సాహకరమైన వైఖరి మంచి లాభదాయకమైన ప్రభావాన్ని కలిగి ఉంటుంది. ఎప్పుడు ప్రోత్సాహకరమైన వైఖరితో ఉత్సాహంగా, ఉల్లాసంగా, సంతోషంగా, ఆనందంగా ఉండటానికి నిర్ణయించుకోండి. అదే మాదిరిగా మీరు మీ జీవితంలో ప్రోత్సాహకరమైన అభివృద్ధిని గమనిస్తారు.
కర్కాటక రాశి హెల్త్.
ఆరోగ్య సంబంధమైన సమస్యలు మీకు కాస్త ఆందోళన కలిగిస్తూ ఉండవచ్చు ఈరోజు. అయితే మీరు మాత్రం ఏ విధమైన జబ్బుతోనూ బాధపడటం లేదని తెలుసుకోండి. మీ సమస్య అంతా కూడా జీవితంలో సంభవిస్తూ ఉండే సహజమైన అరుగుదల వంటిది. ఇది ఎవరి విషయంలోనైనా సరే జరిగి తీరాల్సిందే ఎప్పుడో ఒకప్పుడు. అందుచేత మీ జీవిత శైలిని కాస్త మార్చుకోండి అనువుగా. అలాగే ఏదో ఒక పని కల్పించుకుంటూ ఉండండి, ఖాళీగా కూర్చోకండి. ఇది సమస్యను ఇంకా జటిలం చేయవచ్చు.
సింహరాశి ఓవర్వ్యూ.
పోగొట్టుకున్న స్నేహాన్ని తిరిగి పొందే రోజుది. అయితే అది జరగాలంటే చొరవ, జాగ్రత్త తీసుకోవలసింది మీరే. నిశ్చలమైన మనసుతో ఉండటం వల్ల మీరు అధిక లాభాన్ని పొందుతారు. ఈ వ్యక్తి కలిసినప్పుడు తిరిగి పదిలపరుచుకునే స్నేహం మీ జీవితంలో కొంత ఉత్సాహాన్ని కలుగజేస్తుంది.
సింహరాశి రొమాన్స్.
ఈరోజు మీ మనసంతా మీ భాగస్వామి మీదే ఉందని, అతనితో స్పష్టంగా సంభాషించదగ్గ మాటలు మీ దగ్గర ఉన్నాయని తెలుసుకుంటారు. నిర్భయంగా మనసిచ్చి మాట్లాడుకోవటం అన్నది మీ యొక్క అనురాగ బంధాలకు మూలస్తంభం వంటిది. కానీ ఒక్కోసారి మాటలు అంత అందంగా రావు నోట్లోంచి. ఈరోజు కొంచెం ఇబ్బందికరమైన, అస్తవ్యస్తంగా ఉండే పరిస్థితిని మీరు ఏ విధంగా చక్కబెట్టగలిగారు అన్న దానిపై మీరు సంతృప్తిని పొందుతారు. ఈ విషయంలో మీ సంబంధ బాంధవ్యాలు ఎంతో బలంగా ఉన్నాయి అని కూడా మీరు సంతృప్తిని పొందుతారు. మీ సంభాషణ తర్వాత ఇది ఒక చాలా అర్థవంతమైన మలుపు తిరగవచ్చు కూడా.
సింహరాశి కెరియర్.
ఈరోజు మీరు కంపెనీలోనే అంతర్గత ట్రాన్స్ఫర్ను అందుకుంటున్నారని, దీని గురించి ఇటువంటిది జరగబోతుందని మీకేమీ తెలియదు అని కూడా గమనిస్తారు. మీ దీర్ఘకాలిక అవకాశాల గురించి మీరేమీ భయపడనక్కర్లేదు. మీరు ఇంకా సరైన మార్గంలోనే ఉన్నారు. కానీ అది మీరు పనిచేసే వాతావరణంలో కొద్దిపాటి అవరోధాలను కలిగించవచ్చు. దీనితో సర్దుబాటు చేసుకుంటూ అడ్జస్ట్ అవ్వటానికి మీ శాయశక్తులా ప్రయత్నించండి.
సింహరాశి ఫైనాన్స్.
మీరు అకౌంట్స్కు సంబంధించిన పని చేస్తూ ఉంటే ఈ రోజు లాభసాటి అయినదే కావచ్చు. ఆకస్మికంగా అది ఒక ఆర్థిక లాభాన్నిచ్చే గాలివాటం లాంటిది కాకపోయినా ఈ రంగంలో పనిచేస్తూ ఉండేవారికి లాభాలు వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి ఈ రోజు. ఏమైనా మీ ఆర్థిక పరిస్థితి పురోగతిలోనే ఉంది కాబట్టి కష్టపడి పనిచేస్తూనే ఉండండి నిరంతరం.
సింహరాశి హెల్త్.
మీరు క్రమం తప్పకుండా చేస్తూ ఉండే వ్యాయామాల వల్ల అవి మంచి ఫలితాలను ఇవ్వడం వల్ల మీ ఆరోగ్యంలో చాలా అభివృద్ధిని చూస్తుంది. ఈరోజు మీరు మీ మైండ్లోనూ మీ శరీరంలోనూ కూడా నూతనోత్సాహంతో రిఫ్రెష్ అయినట్లు ఫీల్ అవుతారు. ఇది మిమ్మల్ని యవ్వనంలో ఉన్న వారిలాగా ఫీలింగ్ను కలుగజేస్తుంది. అలాగే వయసు ఉడిగిపోతున్న ఆలోచనలు కూడా నిరోధిస్తుంది. మామూలుగా మీరు రోజు చేస్తూ ఉండే శారీరక శ్రమ కార్యకలాపాలను క్రమం తప్పకుండా చేస్తూనే ఉండండి. ఎందుకంటే వ్యాయామం మీ రక్త ప్రసరణను సరిచేసి మంచి ఆరోగ్యానికి మరియు బలమైన నిరోధక శక్తిని సహాయపడుతుంది.
కన్యారాశి ఓవర్వ్యూ.
ప్రస్తుతం మీ ఆప్తులతో సంబంధ బాంధవ్యాలు అంత బాగా లేవు. మీరు కోపంతో దిగాలుగా ఫీల్ అవ్వచ్చు. అయితే జ్ఞాపకం ఉంచుకోండి, మీరు ఈ పరిస్థితి నుండి తప్పించుకోగలరు. మీ కోపతాపాలను నిగ్రహించుకుంటూ కొద్ది రోజుల పాటు కూల్గా ఉంటే బహుశా చాలాసార్లు మీ వాళ్ళు చేసింది కరెక్టేనన్న విషయం మీకు గోచరిస్తుంది.
కన్యారాశి రొమాన్స్.
ఈరోజు మీ ప్రణయ పథంలో మీ పాతకాలపు అభిప్రాయాలు, అలవాట్లు పనిచేసి విధానాలపై గురిపెట్టి చూస్తూ ఇవి అనురాగ బంధం ఇంకా అభివృద్ధి కాకుండా ఉండటంలో మీకు అడ్డుపడుతున్నాయేమో పరిశీలించండి. మీ భాగస్వామితో దీనిని గురించి మాట్లాడటానికి జంకవద్దు. మీ అనురాగ బంధంలో కాస్త క్రొత్త కాంతిని, తేజాన్ని తిరిగి ఎలా నింపాలి అన్నదానిపై చర్చించండి. అది ఏదైనా ప్రయాణం వంటి ప్రయాణం కట్టడం వంటిది కూడా కావచ్చు. మీ మనసును విప్పి విస్తృతంగా ఆలోచన చేయడం వల్ల ఇద్దరి మధ్య ఉండే అనురాగ బంధాన్ని ఇంకా దృఢపరిచినట్లు అవుతుంది. ఈరోజు ఈ జీవిత ప్రయాణంలో ఉండే అవకాశాలను దక్కించుకోండి పూర్తిగా.
కన్యారాశి కెరియర్.
ఈరోజు ఆఫీసులో అన్ని అంశాలు కలబోసిన కలగూర గంపలాగా ఉంటాయి. మీ పనిభారం పెరిగినట్టు గ్రహిస్తారు. జీతంలో పెరుగుదలకు ఒక మంచి అవకాశాన్ని సూచిస్తూ అయితే మీరు ఆశిస్తున్నట్లుగా అన్ని ఫలితాలను పొందలేరు. మీ ప్రాజెక్టుల వైపే దృష్టి పెడుతూ వాటి బాధ్యతలను సక్రమంగా నిర్వహిస్తూ ఉండాలి. మీరు మీరు అనుకున్నంత వేగంగా పురోగతిని సాధించాలంటే అడ్డంకులు, ఆటంకాలు ఎన్నో. అవన్నీ చిన్న చిన్నవే అయినప్పటికీ ఇవి తప్పకుండా మీకు నష్టపరుస్తాయి.
కన్యారాశి ఫైనాన్స్.
ఆర్థిక ప్రపంచంలో మీకు వస్తున్న నష్టాలను ఈరోజు బాగా తగ్గించుకోవాలి. మీరు ఈరోజు అత్యధికంగా రిస్క్ ఉండే పెట్టుబడులను పెట్టకండి, లేకపోతే మీ నష్టాలు ఇంకా పెరిగిపోతున్నట్లు గమనిస్తారు. మీరు కొన్ని ఆర్థిక విషయాలను చక్కబెట్టుకోవటం ఈ వేళ తప్పదు మీకు. అందుచేత ఈ రోజు పెట్టుబడులపై మీరు తీసుకునే నిర్ణయాలలో చాలా పరిమితంగా ఉండాలి. మీరు కాలం తొందరలోనే గడిచిపోతుంది.
కన్యారాశి హెల్త్.
ఈ రోజు మీ జాయింట్లలో నొప్పి వస్తున్నట్లు మీరు గ్రహిస్తారు. అందుచేత వాటి కాస్త విశ్రాంతినివ్వండి.
ఈరోజు ముఖ్యంగా జాయింట్లలో నొప్పులు వచ్చే సూచనలు ఈరోజు బాగా కనిపిస్తున్నాయి కాబట్టి ఈ రోజుకి వాటిని లైట్గా తీసుకొని విశ్రాంతిని తీసుకోండి. ఈ నొప్పులు బాధలు తగ్గిపోతాయి. తిరిగి మీరు ఫిట్గా ఉన్నట్లు ఫీల్ అవుతారు. మీ జాయింట్లపై అనుకోని మీరు అధికంగా పనిచేసినట్లయితే మీరు ఈరోజు ఒక బాధాకరమైన రోజుగా అనుకోని ఆహ్వానింపని ఆశ్చర్యాన్ని పొందవలసి వస్తుంది.
తులారాశి ఓవర్వ్యూ.
ఈరోజు మీ జీవిత విధానాన్ని మార్చుకోవాలని మీరు నిర్ణయించుకొని ఉన్నారు. మీరు చొరవ తీసుకొని ముందుకు అడుగు వేసి దూకటానికి ఇదే మంచి సమయము. అసంతృప్తిని ఒక కార్యరూపంలోకి మార్చగలగడమే ముఖ్యమైనదని గుర్తించండి. ఇప్పుడు సమస్యలను పట్టించుకోకుండా వాటిని అలా వదిలివేయటం వలన భవిష్యత్తులో ఎంతో నష్టాలని ఎదుర్కోవాల్సి వస్తుంది.
తులారాశి రొమాన్స్.
మీ జీవితంలో కాస్త ఉత్తేజపరిచే దానికోసం చూస్తున్నారు మీరు. బహుశా వీలైతే ప్రస్తుతం ఉండే బాంధవ్యానికి వెలుపల నుండి మీ భాగస్వామిని బాధ పెట్టే పనులేవి చేయకండి. ఎటువంటిదైనా సరే తర్వాత మళ్ళీ మీరే విచారించవలసి వస్తుంది. విశృంఖలత్వంతో ప్రవర్తించడం సరదాగానే ఉండొచ్చు, కానీ అది ప్రమాదకరమైనటువంటిది. అలాగే దాని తీవ్ర పరిణామాలను ఎదుర్కొనడానికి మీరు సిద్ధపడి ఉండాలి.
తులారాశి కెరియర్.
మీలో మేనేజ్మెంట్ లేక సంబంధిత కోర్సులను చదువుతున్న వారు ఉన్నట్లయితే మీ పరీక్షా ఫలితాలు ఎలా ఉంటాయో అని కాస్త దిగాలుగా ఉంటారు ఈరోజు. ఏమైనప్పటికీ మీరు దిగులు పడటం అనవసరం. నిరుద్యోగులు తాము కోరుకున్న ఉద్యోగం లభించడంతో విజయులవుతారు.
తులారాశి ఫైనాన్స్.
మీ అదృష్టపు సంఖ్యలను ఉపయోగించండి ఈరోజు మీ నిర్ణయాలను ప్రభావితం చేయటానికి. ఒకవేళ మీరు ఏమైనా పెద్ద కొనుగోళ్లు చేయబోతుంటే వాటి కరస్పాండెన్స్ను చెక్ చేయండి మీ అదృష్టపు సంఖ్యతో. ఒకవేళ మంచి మ్యాచింగ్ కుదురుతుందేమోనని. మీ అదృష్ట సంఖ్యను ఉపయోగిస్తూ తీసుకున్న నిర్ణయాలు మీకు లాభదాయకం కావచ్చు. మీకు డబ్బు సులభంగా వస్తున్న విధానాలను గమనిస్తే ఈరోజు
తులారాశి హెల్త్.
చిన్న నొప్పితో లాగుతున్నట్లుతో మీరు బాధపడుతూ ఉంటే ఈ రోజంతా అలాగే ఉండవచ్చు. వీటిని మీరు తగ్గించవచ్చు. చక్కటి ప్లాన్ ప్రకారం ఆహారాన్ని స్వచ్ఛమైన పండ్లతోనూ అలాగే బ్యాలెన్స్డ్ ఎక్సర్సైజులతోనూ మొత్తం మీద మీ ఆరోగ్యం సరైన పంధాలోనే ఉంది ఈరోజు. అందుచేత నిరుత్సాహపడనక్కర్లేదు. ఒత్తిళ్లు తొందరలోనే మాయమైపోయి మీరు మళ్ళీ యథాస్థితికి చేరుకుంటారు.
వృశ్చిక రాశి ఓవర్వ్యూ.
ఈరోజు జీవితంలో ప్రతికూలంగా ఉండే పరిస్థితులలో ఎలా సర్దుకుపోవాలి అన్న విషయంపై మీ యొక్క అడ్జస్టబిలిటీ, ఫ్లెక్సిబిలిటీలను ఏ విధంగా అనుకూలంగా మలుచుకోవాలో అన్న విషయంపై ఫోకస్ చేస్తారు. సమస్యలు ఎప్పుడూ ఉండేవే, కానీ మీరు కొద్ది కాలం క్రితమే ఆశాభావంతో మంచి పనులు చేయటం ప్రారంభించారు.
వృశ్చిక రాశి రొమాన్స్.
వీలైతే మీ ప్రేమను తెలియజేయటంలో ఏదైనా ఒక నూతన పద్ధతిని ఉపయోగించుకోండి. మామూలుగా ప్రతిసారి ఇస్తూ ఉండేటటువంటి స్వీట్లు, బహుమతులే కాకుండా మీ అంతట మీరే ఒక చిన్న భావయుక్తమైన గీతాన్ని వ్రాసి మీ ఆప్తులకు మీరే పంపిస్తే మీరు అత్యధికంగా లాభాన్ని పొందుతారు. ఇది ఒక నూతనోత్సాహాన్ని మీ భాగస్వామిలో కలగజేయటమే కాదు, మీ ప్రేమ వ్యవహారంలో కూడా ఒక క్రొత్త సరదాను పుట్టిస్తుంది.
వృశ్చిక రాశి కెరియర్.
ఒకవేళ మీరు మెడికల్ రంగంలో ఉంటే పని ప్రకారం చూస్తే ఈరోజు మీకు చాలా ఫలప్రదమైన రోజు. మొత్తం మీద మీ ఉద్యోగం సరైన మార్గంలోనే సాగిపోతోంది. అంచేత మీ లక్ష్యాన్ని చేరుకోవడంలో మీ ఫోకస్ను వదులుకోకండి. మీ పనితనాన్ని గమనిస్తూ ఉంటారు ప్రజలు. సరైన టైంలో రివార్డులతో మీరు ఆకర్షణీయంగా ఘనంగా సత్కరించబడతారు.
వృశ్చిక రాశి ఫైనాన్స్.
స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెట్టడానికి మీరు ఆసక్తిని చూపిస్తూ ఉంటే ఈరోజు ముఖ్యంగా లాభదాయకమని గ్రహిస్తారు మీరు. మీకు అనుకూలంగా ఉండే మంచి టైంను మీ లాభానికి ఉపయోగించండి. అన్ని రోజులు ఈ రోజు ఉన్నంత ప్రకాశవంతంగా ఉండకపోవచ్చు. మీ వ్యాపారాన్ని అభివృద్ధి చేయడానికి అలాగే కష్టపడి అంకిత భావంతో శ్రద్ధగా పనిచేస్తూనే ఉండండి. ఈ రోజు ఈ దిశగా మీరు చేపట్టే చర్యలన్నీ చివరికి మీకు విజయాన్ని చేకూరుస్తాయి.
వృశ్చిక రాశి హెల్త్.
ఈరోజు మీరు లోపలికి తీసుకునే ఆహార పదార్థాల ప్రభావం మీ చర్మంపై ఎలా ఉంటుందన్న దాని గురించి ఆలోచించాలి మీరు. ఒకవేళ మీ చర్మం మరీ జిడ్డుగా ఉన్నట్లు అనిపిస్తే లేక దురద పుట్టించేదిగా ఉన్నా అప్పుడు మీరు తీసుకునే ఆహార పదార్థాలలో ఉండే నూనెలను, అనారోగ్యకరమైన ఇతర పదార్థాలను తొలగించండి. ఎక్కువగా నీటిని త్రాగుతూ ఉండండి. అలాగే స్వచ్ఛంగా ఫ్రెష్గా ఉండే ఆహార పదార్థాలను తింటూ ఉండండి, మీ చర్మ ఆరోగ్యాన్ని, సౌందర్యాన్ని కాపాడుకోవటం కోసం.
ధనుర్రాశి ఓవర్వ్యూ.
ఈరోజు మీ దారిలో అన్ని అడ్డంకులే తగులుతూ ఉండడం వల్ల చిన్న చిన్న అవరోధాలతో కాస్త చిరాకుగా ఫీల్ అవ్వచ్చు మీరు. వాస్తవంగా ఇటువంటి అవరోధాలు సంభవించకుండా ఉండటానికి మీరు చాలా శ్రమపడి ఉండవచ్చు కూడా. అయితే ఏమైనప్పటికీ అవి మీకు తప్పలేదు. మీరు ఎవరిని ఏమీ ఆశించరు. ఎంతో మీరు ఇండిపెండెంట్గా నడిచే మనిషి.
ధనుర్రాశి రొమాన్స్.
ఈరోజు మీరు మీ భాగస్వామితో అపార్థాలు, అపోహలు, అలాగే చిన్న చిన్న కలహాలలో చిక్కుకోవడంతో మీరు ఆవేదనకు గురి కావచ్చు. అలాగే ఈ పరిస్థితిని ఎలా చక్కబెట్టాలి అన్న విషయంపై ఇబ్బంది పడుతూ ఉంటారు. ఏమైనప్పటికీ ఈ పరిస్థితి నుండి మీరు ప్రతిభావంతంగా బయటపడగలుగుతారు. మీ భాగస్వామిని కూడా ఈ మీ డిప్లొమాటిక్ నైపుణ్యంతో ఇంప్రెస్ చేయగలుగుతారు. ఎల్లప్పుడూ కూడా మీ భాగస్వామిని దయార్ద్ర హృదయంతో, ప్రేమతో చూస్తూ ఉండండి. ఆమె మీకు హానికరమైనటువంటి వారు కారు కదా కదా.
ధనుర్రాశి కెరియర్.
ఈరోజు జాగ్రత్తగా గమనిస్తూ ఉండండి. మీ వృత్తిపరమైన ఆప్తులు మిమ్మల్ని అపఖ్యాతి పాలు చేయాలని ప్రయత్నిస్తూ ఉండవచ్చు. మీ పోటీదారులు కూడా మీపై తమదే పైచేయి అన్నట్లు ప్రవర్తిస్తూ ఉండవచ్చు. ఇటువంటి వారిని మీరు వీలైన తొందరగా ఎదుర్కోవాలి. మిమ్మల్ని క్రిందకు నెట్టాలని ప్రతి అవకాశం కోసం మీ ప్రత్యర్థులు ఎదురు చూస్తున్నట్లు వారు చేస్తున్న ప్రయత్నాలు కూడా మీకు ఇప్పటికే తెలుసు కాబట్టి వెనక్కు రావాలి. కాస్త విశ్రాంతి తీసుకుంటే బాగుంటుందని మీరు అనుకోకండి.
అలాగే విషయాలను కూడా తేలిగ్గా తీసుకోకండి. మీ పని, పరపతి, మీ పేరు ప్రఖ్యాతులకు సంబంధించినంత వరకు వారికంటే ముందుకు చొచ్చుకొని పోయి వారు ఆడుతున్న ఆటలో వారినే ఓడిపోనివ్వండి, స్వయాన వారి చేతులతోనే.
ధనుర్రాశి ఫైనాన్స్.
గత కొద్ది కాలంగా మీ జీవిత శైలిని ఎలా మార్చుకోవాలని, అలాగే కొత్త ప్రదేశాలను దర్శించే అవకాశాల గురించి ఆలోచన చేస్తూ ఉంటే ఈరోజు మీకు సరైన రోజు. కొత్త ఉద్యోగానికి పునాది వేసుకోవడానికి లేక మిమ్మల్ని పని మీద ప్రయాణాలపై ట్రిప్పులతో ఉండే వ్యాపారాన్ని విస్తృతపరచుకోవడానికి కూడా ఇటువంటి అవకాశాన్ని పరిశీలించండి ఈరోజు. ఎందుకంటే మీరు ఈరోజు చేపట్టే ఇటువంటి చర్యలు దీర్ఘకాలంలో మీకు లాభదాయకంగా ఉంటాయి. అలాగే మీరు ఒక కొత్త ప్రపంచాన్ని కూడా చూడగలుగుతారు.
ధనుర్రాశి హెల్త్.
ఈరోజు మీరు మీ భాగస్వామి ఆరోగ్యంపై ఫోకస్ చేయవలసి ఉంటుంది. అయితే అనవసరంగా కంగారు పడి ఊరికే బాధపడిపోకండి. అతను లేక ఆమె కోలుకోవచ్చు మంచి ఆరోగ్యంతో. బహుశా ఎటొచ్చి కాస్త మెడికల్ చెకప్ చేయించాల్సి ఉండవచ్చు. వారు ఎలా ఫీల్ అవుతున్నారని మానిటరింగ్ చేయడానికి మీ భాగస్వామిపై ఒక కన్ను వేసి ఉంచండి. అలాగే వాళ్లతో కాస్త ఫలవంతమైన నాణ్యమైన టైం గడపండి. అది వారిని నూతనోత్సాహంతో నింపుతుంది.
మకర రాశి ఓవర్వ్యూ.
మీ విలువైన టైంలో కొంత టైమును ఒక మంచి సాంఘిక అవసరం కోసం వినియోగించాలని ఎవరైనా కోరితే తక్షణం ఒప్పుకోండి. ఇతరులకు మీ ప్రవర్తన, మీ ఉదార స్వభావం ఎంతో మేలు చేయడమే కాదు, అది మీకు ఎనలేని మానసిక ఆనందాన్ని ఇస్తుంది. అది ప్రత్యక్షంగా మీరే చూస్తారు. ఇంకేం వెంటనే రంగంలోకి దిగి ఇతరులకు సాయం చేసే ప్రక్రియను మొదలెట్టండి.
మకర రాశి రొమాన్స్.
మీ ఆదర్శవంతమైన భాగస్వామిని గురించిన ఆలోచనలు ఈరోజు మీ మైండ్ను హుషారుగా ఉంచుతాయి. మంచి విషయం ఏమిటంటే మీ ఓపిక, పట్టుదల మీకు మంచి ఫలితాలను ఇస్తాయి. ఈవేళ కాకపోయినా సమీప భవిష్యత్తులో మీరు ఫోకస్డ్గా ఉండి మీ భాగస్వామిలో మీరు ఆశించేదేమిటో స్పష్టంగా తెలుసుకుంటే అటువంటి వ్యక్తిని తొందరలోనే మీరు కనుగొనడం ఖాయం.
మకర రాశి కెరియర్.
సేల్స్, మార్కెటింగ్ శాఖలలో పనిచేస్తూ ఉండేవారు గత కొద్ది వారాలుగా తమ యజమానుల వద్ద నుండి విపరీతమైన ఒత్తిడి కింద పనిచేస్తూ ఉండవచ్చు. అటువంటి వారు ఈరోజు ఒత్తిడి లే ఏమీ లేకుండా ఫ్రీగా ఉంటారు. ఒక మార్పు కోసం ఇన్సూరెన్స్ రంగంలో ఉన్నవారు చాలా బాగా పనిచేయగలుగుతారు. అంచేత ఈరోజు ఎంతమంది క్లయింట్లను కలవడం వీలవుతుందో అంతమందిని కలవండి.
మకర రాశి ఫైనాన్స్.
ఈ రోజు మీరు చేపట్టబోయే సేవింగ్స్ ప్లాన్ పై కాస్త టైం తీసుకొని వెచ్చించాలి. దానిపై అవసరం అనిపిస్తే వృత్తి నిపుణుడి సలహాను తీసుకోండి. అలాగే మీ ముందున్న వివిధ అవకాశాలను పరిశీలించండి. వాటి నుండి అనువైన దాన్ని మీరు ఎంచుకునేందుకు.
మకర రాశి హెల్త్.
మీ ఆరోగ్యం గురించి అనవసరపు ఆలోచనలతో మనసు పాడు చేసుకోవటం మీకు దీర్ఘకాలంలో కొన్ని సమస్యలను సృష్టించవచ్చు. దీర్ఘకాల ఆదుర్ద, ఆతృత, అనవసరపు జంఝాటం మిమ్మల్ని అనేక రుగ్మతలకు గురి చేయవచ్చు. అందుచేత మీ ఆరోగ్యాన్ని గురించి అంతగా చింతపడటం మానండి. దానికి బదులుగా మీలో శక్తిని ఆదా చేస్తూ దానిని సక్రమంగా మంచి పనులకై ఉపయోగించండి.
ప్రోత్సాహకరమైన మార్గంలో మీరు సాధించే ఈ విజయం మిమ్మల్ని ఆరోగ్యవంతులుగా చేస్తుంది.
కుంభరాశి ఓవర్వ్యూ.
ఈరోజు మీరు ఒక తీర్థయాత్రకు బయలుదేరే ఆలోచనలో ఉన్నారని మీరు గ్రహిస్తారు. ఆధ్యాత్మిక చింతనపై మొగ్గు, ఆసక్తిని చూపిస్తూ ఉంటారు. మీ జీవితంలో మతం, దాని పాత్ర ఏమిటి అనే దానిని విలువగట్టడానికి ప్రయత్నిస్తారు. అంతర్గతంగా ఒక విధమైన సంతోషాన్ని, ఆనందాన్ని పొందుతూ ఉంటారు.
కుంభరాశి రొమాన్స్.
ఈ రోజు మీ సంబంధ బాంధవ్యాలు నిజంగా ఆరోగ్యకరమైనవేనా మరియు దీర్ఘకాలం పాటు గట్టిగా ఉండేవేనా అని మదింపు చేస్తూ ఉంటారు మీరు. ఎందుకంటే ఈ బాంధవ్యంలో మీరు ఒక రహస్యపు అనుమానపు మరియు అపనమ్మకంతో బాధపడుతున్నట్లుంది కొద్ది కాలంగా. ఈ విధమైన వాగ్వివాదాలు చేయకుండా రోజులు గడుపుకుంటూ పోవడం మంచిదే కొంతకాలం పాటు. అయితే చివరికి ఇది మిమ్మల్ని అసంతృప్తులుగానే మిగులుస్తుంది. ఈ రోజు మీ సంబంధ బాంధవ్యం మీ హృదయంలో సంతోషాన్ని, ఆనందాన్ని కలిగిస్తోందా వాస్తవంగా అని ఆలోచించి చూడండి. అలాగే మీ దీర్ఘకాలపు వ్యక్తిగత బాంధవ్యాలను మీరు కలలుగనే బాంధవ్యాలపైన కూడా ఆధారపడి మీ నిర్ణయాలు తీసుకోండి.
కుంభరాశి కెరియర్.
ఈరోజు మీరు మీ సహోద్యోగులు కలిసి కాస్త రిలాక్స్ అవుతూ కాలం గడిపేస్తున్నట్లు గమనిస్తారు. మీ సహచరులను గురించి, తోటి పనివారిని గురించి కొంచెం బాగా తెలుసుకోవడానికి ఇది మీకు ఒక మంచి అవకాశం. అలాగే మీ యజమానిని గురించి తెలుసుకోవడానికి కూడా. అయినప్పటికీ ఈ సందడి, ఈ వాతావరణం అంతా పని సంబంధితమైనదేనన్నమాట మరవకండి. అలాగే మీరు చేసే మంచి పనులను బట్టే గుర్తింపును పొందుతారు. అందుచేత మీరు మంచి ప్రవర్తనతో హుందాగా, గౌరవప్రదంగా ప్రవర్తించండి ఈరోజు.
కుంభరాశి ఫైనాన్స్.
ఈరోజు మీ కుటుంబంలో ఎవరో ఒకరు లేక మీ స్నేహితుల సర్కిల్ నుండి కానీ మిమ్మల్ని అప్పు ఇవ్వమని అడగవచ్చు. ఇటువంటి వ్యక్తికి ఈ విధంగా అప్పు ఇవ్వడానికి ముందు మీరు బాగా తీక్షణంగా, లోతుగా ఆలోచించాలి. ఎందుకంటే ఇటువంటి అప్పు మీకు తిరిగి చెల్లించడానికి చాలా కాలం పట్టవచ్చు. ఇటువంటి పరిస్థితుల్లో చిక్కుకోకుండా ఉండటానికి ప్రయత్నించండి ఈరోజు.
కుంభరాశి హెల్త్.
మిమ్మల్ని మీరు మోటివేట్ చేసుకోవడానికి, మీ మనసును ఉత్సాహంగా, ఖుషీగా పైకెత్తి వేయటానికి, మీలో ప్రోత్సాహకరమైన, ప్రశస్తమైన, క్షేమదాయకమైన దృక్పథంతో నింపివేయడానికి, మీ మైండ్ వాటిని అందుకోవడానికి సిద్ధపరచండి. మీలోని చిరునవ్వును అలాగే మొహంపై చిందిస్తూ ఉంచండి. ఇది ఒక వాయుగుండం వంటి దాన్ని తట్టుకొని నిలబడగలిగే కాంతి తేజంలాగా పనిచేస్తుంది. మీలోని ప్రోత్సాహకరమైన దృక్పథం మీ ఆరోగ్యంపై మంచి ప్రభావాన్ని చూపించడమే కాదు, మీ చుట్టూ ఉండే వారి ఆరోగ్యంపై కూడా తీవ్రమైన మంచి ప్రభావాన్ని చూపిస్తుంది. ఈరోజు మీ సంతోషం, ఆనందం ఒక అంటువ్యాధిలా పనిచేస్తాయనటం అతిశయోక్తి కాదు.
మీనరాశి ఓవర్వ్యూ.
ఈరోజు మీ కుటుంబంలో తల ఎత్తినటువంటి ఒక సమస్యను పరిష్కరించడం కోసం మీరు ఒక కేంద్ర బిందువుగా వ్యవహరిస్తారు. ఇతరులు మీ యొక్క తెలివైన ఆలోచన సరళిపైన, సహేతుకమైన నిర్ణయాలు తీసుకునే నైపుణ్యంపైన ఆధారపడి ఉంటారు. మీ మీద మీ కుటుంబ సభ్యులందరూ అంతగా ఆధారపడి ఉండటం మీకే ఆశ్చర్యం కలిగిస్తుంది.
మీనరాశి రొమాన్స్.
ఈ రోజు మీ భావోద్రేకాలను మీరు కొంచెం అదుపులో పెట్టుకుంటూ నిగ్రహంతో ఉండాలి. మీ భావావేశాలను రెచ్చిపోయేటటువంటి ప్రభావం మీకుంది కాబట్టి మీ భాగస్వామితో కలిసి కూర్చొని మీ మనసులో మాటను వివరించండి. కానీ ఇది ఒక ప్రశాంతమైన హేతుబద్ధమైన పద్ధతిలో మీ భావాలలోని సహజత్వాన్ని, నిజాయితీని చూడగలిగేటట్టు చెప్పాలి. మీరు మీ సందేశాన్ని మరీ అంత తీవ్రమైన ఆవేదనతో తెలియజేయనక్కర్లేకుండా ఈరోజు అన్ని వివాదాలను నివారించండి, నిరోధించండి.
మీనరాశి కెరియర్.
ఇటీవలి కాలంలో ఆఫీసులో సంభవించిన ఒక అస్తవ్యస్త గందరగోళమైన సంఘటన నుండి తిరిగి మామూలు స్థితికి చేసుకోవాలని ఆశించే ఈ రోజును వదిలివేసి మీ స్నేహితులతో సరదాగా ఖుషీగా కాలక్షేపం చేస్తూ రిలాక్స్ అవ్వండి. ఇటీవల మీరు పని కోసం ప్రయాణం చేస్తూ ఉండవచ్చు. అందుచేత మీరు కాస్త are and are time కోసం సిద్ధంగా ఉన్నారు. కొంతకాలం నుండి ఈ ప్రయాణపు రణగొణ ధ్వనులతో సతమతమై ఉన్న తరువాత మీ మామూలు షెడ్యూల్ ప్రకారం తొందరలోనే పనికి తిరిగి వెళ్ళడానికి సిద్ధంగా ఉండండి.
మీనరాశి ఫైనాన్స్.
ఈ మధ్య మీ జీవితంలో కొన్ని ఆర్థికపరమైన ప్రోత్సాహకరమైన మార్పులు సంభవించాయి కాబట్టి ఈ రోజు మీరు వాటిని ఉపయోగించుకుంటూ మెరుగుపడిన మీ ఆర్థిక స్తోమతతో ఇంకా ఎక్కువగా ఖర్చు చేయటం ఎంజాయ్ చేయండి. ఇటువంటి మెరుగైన పరిస్థితి మీకిచ్చిన ఆనందాన్ని ఎంజాయ్ చేస్తూ మీ చుట్టూ ఉండే వారితో మీ లాభాన్ని, ఆనందాన్ని పంచుకోండి. మీ ఉదార స్వభావం బాగా గుర్తించబడుతుంది. తిరిగి అదే మీకు లాభిస్తుంది దీర్ఘకాలంలో. ఒక మంచి పనికి ఈ రోజు మీరు దానం చేయండి.
మీనరాశి హెల్త్.
మీరు ఈరోజు దగ్గు, జలుబు, ఊపిరి పీల్చుకునే సమస్యలతో బాధపడే అవకాశం ఉంది కాబట్టి మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా పరిరక్షించుకోవాలి. చల్లటివి, మత్తు పానీయాలు తీసుకోవడం పూర్తిగా మానివేయాలి. ఆరోగ్య విషయంలో ఇవి మీకు చేసే మంచి ఏమీ లేదు. అలాగే మీరు ఖచ్చితంగా పొగ త్రాగకుండా చూసుకోండి. పొగ, దుమ్ము, ధూళి ఉంటే చోటు నుండి దూరంగా ఉండటానికి ప్రయత్నం చేయండి. జ్వరం, నొప్పులతో మీరు బాధపడుతూ ఉంటే బాగా విశ్రాంతిని తీసుకోండి. ఈ చిన్న అనారోగ్య సమస్య తొందరలోనే సమస్య పోతుంది.